ఇంట్లో ఉన్న నీవు, ప్రార్థన చేసే నీవు, కుటుంబానికి యజమానివిగా ఉన్న నీవు, దేవుడు నీకు ఏ మాట చెప్పాడో ఆ మాట నీ భార్యకు నీ పిల్లలకు నువ్వు చెప్పుకోవాలి. దేవుని స్తోత్రం చేద్దామా? చిన్న పాయింట్ చెప్తా. నోవాకు దేవుడు, నా వైపు చూడండి, నోవాహు ఓడను తయారు చేయన్నాడు. భార్యకి చెప్పలా, ఏమేమో ఓయ్ నీకు చెప్తే సరిపోయిందా, ఆహా నీదేనా పెత్తనం అని అనలేదు. భర్తకు చెప్పాడు. ఆ మాటకి భార్య విన్నది, తన సంతానము కూడా విన్నారు. ఆ వాక్య భాగంలో చూస్తే నోవాహుని ఓడ చేయమన్నాడు. ఆ నోవాహు భార్యకి, నోవాహుకు కొడుకులకి, కోడలకి ఏం చెప్పలేదు. ప్రియ దేవుని ప్రజలారా, ఇంటి యజమానివి నువ్వు మోకాల్లోంచితే నీ ఇల్లంతా మోకాల్లోంచిద్ది. నువ్వు దేవుడి మాట వింటే నీ ఇల్లంతా దేవుడి మాట వింటది. నువ్వు దేవుని చిత్తం చేస్తే నీ ఇల్లంతా దేవుని చిత్తంలోనే ఉంటుంది. అబ్రహాంకు దేవుడు చెప్పాడు, చేసుకుంటూ వచ్చాడు. నోవాకు దేవుడు చెప్పాడు, ఓడన చేయి, నలభై రోజుల్లో వరద రాబోతుందన్నాడు. ప్రియ దేవుని ప్రజలారా, నోవాహు ఓడన చేశాడు. ఆ ఓడ గురించి డీటెయిల్స్ అన్నీ దేవుడు ఎవరికి చెప్పాడు? కొ- కొలత, లెక్క, మెజర్మెంట్ మొత్తం దేవుడు నోవాహుకు చెప్పాడు. నోవాహు భార్యకి చెప్పలా, నీకొక లెక్క, నీ భార్యకో లెక్క ఉండదు, నీకో లెక్క, నీ పిల్లలకో లెక్క ఉండదు, నీకో లెక్క, నీ మనవలకు మనవరాలకు ఒక లెక్క ఉండదు. ఎవరైతే వాక్యాన్ని వింటారో, దేవుని మాటను కనిపెడతారో, ఆ మాటలోనే శక్తి ఉంది. చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని కనపడదామా? హల్లెలూయా. నోవాహు ఓడన చేసుకో అన్నాడు. ఈయన అంతా చెప్పాడు, కూర్చోబెట్టి కొడుకులకి, కోడళ్ళకి, ఆ, ఇంకెవరికి, భార్యకి చెప్పాడు. భార్య అన్నది, అయ్యా నాన్నకి దేవుడు చెప్పాడట.